1, 2, 3, 4, 4 నాన్న. పాప తీసుకుంటుందా? తీసుకొని ఒకటి పాపకి ఒకటి. అక్కడ చాలా ఉండేలేరా. ఏయ్ రే ప్రజ్వల్, ఒకటి పాపకే. వద్దులేదా, మనం తీసుకున్నాంలే. ఒకటి పాపకన్నా. ఏడిపియచ్చా చెల్లిని? నువ్వు నీకు ఇస్తానమ్మా. ఇది ఇంకోటి. ఓల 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 ఓల. మీ అన్న అంతా వద్దులేదు, ఖర్చు పడుతుంది మా. అది ఇస్తుందంట, తీసుకో నాన్న. అదిగో అదంటే అదిగో అమ్మి చూడు ఎంత బాగా ఇస్తుందో. నువ్వెందుకు ఏడుస్తా ఉంటావు? చూడు అట్ట ఇయ్యాల, పాప ఇచ్చినట్టు నువ్వు కూడా ఇయ్యాలి. ఆడుకోవాలా ఇద్దరు కలిసి మంచిగా ఆడుకోవాలా, ఏడవకుండా. ఒకటి పాప కదా ఒకటి. అది కాదు, నీ కాడు ఉండేటిది, నీ కాడు ఉండేటిది. అమ్మా జస్విత, ఇంకా ఆడికి పోయినవా? ఇంకా అవి పడొచ్చినవా? పడేయి. నీకెందుకు అంతా అల్లకల్లోలం చేయి.